నాంది పలికి గోమాత అంటే మన కల్చరల్కి, మన ఆర్థిక వ్యవస్థకి, అట్ the same time మన యొక్క భారతీయ సంస్కృతి మొత్తానికి చిహ్నమైనటువంటి గోరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు సొంతగా దగ్గరగా అందరిని పిలుచుకొని ఆయన ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. కేటాయిస్తూ ఈరోజు పూజ ఒకటి కోసం పది మంది చంపటాకైనా సిద్ధం, పది మందికి అవసరమైన స్థలాన్ని, పది మందికి ఉపయోగపడే పని కోసం నేను సీఎం గారికి దగ్గరికి పోయి సంతకాలు పెట్టి చేరినా సరే ఆ పది మందికి సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఉన్న వ్యక్తి మన సోషల్ గారికి మనస్ఫూర్తిగా ఆయుర ఆరోగ్యాలు వాళ్ళు కోరుకుంటూ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
బోధన్ మండల్ వాసులు కానీ గోమాతని కాపాడాలి అన్న ఉద్దేశంతో బోధన్లో గోవులని కాపాడటానికి నాకు కూడా చెప్తే ఒకసారి కంట్రిబ్యూషన్ ఏదో చేసినట్టున్నాం. అదేవిధంగా టౌన్లో ఇబ్బంది కాబట్టి కన్సల్ట్ ఆఫీసర్లకు, తహసీల్దార్లకు, సబ్ కలెక్టర్ గారికి అడిగి గోమాతకు మనం ల్యాండ్ అలాట్ చేయాలి అన్న ఉద్దేశంతో మరి ఇక్కడ మనం నాలుగు ఎకరాలు అలాట్ చేసినాం. అదేవిధంగా ఇక్కడ కింద ఇంకో హాఫ్ ఎకర్ వన్ ఎకర్ ఉంటే మనం గడ్డి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇక్కడ వచ్చిన ఆవుల్ని ఎక్కడంటే అక్కడికి వెళ్ళి గడ్డి దేనివారు ఈ ప్లాంటేషన్ గ్రాస్ పెట్టుకోవటానికి బహుశా ఇక్కడ కింద ఉంటే కొద్దిగా నీళ్లు కూడా సౌకర్యాలు ఉంటాయి. ఇంకో వన్ ఎకర్ అలాట్ చేయండి, one one and half acre allot చేస్తే అదేవిధంగా గోవులు చాలా పాలు నెయ్యి కాకుండా ప్రతిదాన్ని మనం ఈ రోజులలో కొందరు చాలా మేధావులు స్ప్రేయింగ్ చేయకుండా, ఏదంటే అది డిసీజెస్ రాకుండా, కెమికల్స్ మందులు చల్లకుండా, స్ప్రేయింగ్ చేయకుండా గోమూత్రాన్ని ప్రాసెస్ చేసుకొని దాన్ని ఒక్క డ్రాప్ కూడా పండనికుండా ఇక్కడనే కలెక్షన్ చేసి దాన్ని ఒక కెమికల్ దానిగా వాడుతూ ఉన్నాం. తప్పనిసరిగా అవన్నీ మనకందరికి మనకు కావాల్సిందే. పాలు నెయ్యి పేడనే కాకుండా గోమాతని కాపాడుకుంటూ ఇవన్నీ మన అవసరాల కొరకు మన స్వార్థపరులు ఎప్పటికైనా అయినా మన సాంప్రదాయ ప్రకారం మాతని కాపాడాలి. కాబట్టి మరి షెడ్ ఎంతనో ఇప్పుడు నాలుగు వందలు ఉన్నాయి, ఇంకా నాలుగు వందలు మన దగ్గర ప్లేస్ లేక బయటకు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా రాజీవ్ తాండవ వాసులకు కూడా చెప్తా ఉన్నాను, అందరు కలిసిమెలిసి ఉండండి. అదేవిధంగా ఒక్క ఇప్పుడు లోపలికి వస్తే ఒక ట్రాక్టర్ పోతే ఒక ట్రాక్టర్ పోతలేదు.
ఇటు ఎన్ని ఎకరాలు ఉన్నాయి అన్ని, ఇటు ల్యాండ్స్ బాగున్నట్టున్నాయి భూములు అన్ని వ్యవసాయ భూములు.
అవును,
మరి ఎట్లా తీసుకుపోతారా బాబు?
అదే రోడ్ సార్.
మరి ఎట్లయితారా? ఒకటే వస్తే కిలోమీటర్ ఏడాది సింగిల్ అయితే ఏర్పడదు కదా మీకు.
అది కూడా లేకుండా సార్, మొన్న మీ గ్రావెల్స్ కూడా వేసినాం సార్.
అదే అదే ఇప్పుడు ఏం చేయండి అక్కడ మనం ఆ ల్యాండ్ ఉన్నది, అది ఏం land?
మీరు అది N S F lot sir.
N S
N S land five fourteen acres ఉన్నది. ఎవరు కబ్జా చేసిండ్రో మొత్తం తీసేయండి, ఎవరు కూడా రావద్దు అడ్డం. ఏసీబీ గారు, సిఐ గారు, ఇవన్నీ కొద్దిగా మనం వాస్తవాలకు చూసుకుందాం. అదేవిధంగా ఎక్కడైతే కూర్చున్నాడు, ఎక్కడైతే ఒక హాఫ్ కిలోమీటర్కు ఒక ట్రాక్టర్ వస్తే ఒక ట్రాక్టర్ నిలబెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ రోడ్డుకు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి అక్కడ వన్ ఎకర్ ల్యాండ్ ఇవ్వండి. రెండు మూడు ప్లేస్లలో వీళ్లకు రైతులకు అది మంచిగా ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది.
అంటే చేయండి, ఒక హాఫ్ ఎకరో వన్ ఎకరో మనం భూమి ఎంత తీసుకుంటున్నాం ఆడింత ఆడింత వాళ్ళకి అక్కడ అలాట్ చేయండి. అందరు సహకరిస్తారా?
ఇస్తారు ఇస్తారు సార్.
ఇయ్యాల. ఎందుకంటే నేను చూసినా కదా, ఒక ట్రాక్టర్ వస్తే మీకు ఎటు తీసుకుపోతారు? మరి ఏమో మీరు అందరూ, నేను ఒకటే నిమిషంలో గుర్తుపడితే మళ్ళా దాంట్లో నేను ఇయ్యాలి నేను ఇయ్యాలి అంటే నాకు చెప్పుంది. ఆడు భూమి ఇద్దాం మనకి ఏదిరా
రోడ్డు మనదే సార్, పెద్దది ఉండే రోడ్, అది పెద్దగా ఉండే, అది డబుల్ కాంటా, అది అది కబ్జాలో వచ్చు
సార్ అది కాట అప్పుడు చెరుకు రమేష్ ఒక నిమిషం.
ఈడదాకా
అవును సార్,
అంత
కాంటా చెరుకు ఎన్ఎస్ఎఫ్ కాంటా ఉండదు.
పెద్ద కాంటా ఉండే రెండు.
ఈడదాకా ఉన్నదా?
అవును సార్.
అవును సార్, మనం వచ్చిన దాకా ఉండే ఇక్కడ.
ఏడ కాంట?
ఇప్పుడు మీరు
ఆడో కాంట ఈడ ఈడదాకా లేదు కదా.
ఇప్పుడు ఇట్లా పోతుండే రాసుకొని
సార్ మీరు ఆగిందే కాంట అది అక్కడ చెరుకు గుప్ప చేసి నింపబోతుండే.
ఆడ కాంటరా పోయి నాలుగు పద్నాలుగు ఎకరాలు ఇదంతరా
ఆ రోడ్డు కూడా పెద్దగా ఉంది సార్. రోడ్డు పెద్దగా ఉంది
మన రోడ్ నుంచి ఇక్కడ దాకా అది కూడా కొంత కొంత కబ్జా అయింది సార్.
రోడ్ పెద్దగా ఉండే.
రోడ్ వెడల్పు ఉండే అరవై ఫీట్లు.
చూడు. ఇక వాడు చేస్తే చేస్తా కానీ ఒక రెండు ట్రాక్టర్లు వచ్చే దగ్గర హాఫ్ ఎకర్కు హాఫ్ ఎకర్కు నిలబెట్టుకోవటానికి వచ్చిన ట్రాక్టర్లు
అదే అదే
అది సార్.
నిలబెట్టుకోవటం ఒక నాలుగు ప్లేస్లలో ఇస్తున్నారు.
అది అరవై ఫీట్ల రోడ్ సార్. అది అరవై ఫీట్ల రోడ్, సిక్స్టీ ఫీట్ రోడ్ అది.
టీపీ కూడా
ఎన్ఎస్ఎఫ్ ఎన్ఎస్ఎఫ్ అది.
మీరు అందరు నిలబడి, ఏ మీరందరు రెవెన్యూ రండి, మన ల్యాండ్ మనం తీసుకుంటాం. ఎవడైనా గరీబోడు ఉంటే నేను ఇప్పిద్దాం ఒక హాఫ్ ఎకర్ వన్ ఎకర్. వీళ్ళకు ఒక వన్ ఎకర్ ఏదో గడ్డి పెంచటానికి ఏం చేసేది? నాకు కూడా తీయగా మాట్లాడిపోవస్తుంది. అది మీ భవిష్యత్తుని చెడగొడతాం, మన పిల్లల భవిష్యత్తుని చెడగొట్టే వాళ్ళం అవుతాం. అర్థమైందే? నాకు మాట్లాడరాదు తీయగా. మీ కేసీఆర్ ఆసారు లెక్క అది మంచి సాంప్రదాయం కాదు. నేను కోపగిస్తా అంటే ఎందుకొరకు కోపగిస్తున్నా? నాకేమి నాకేమైనా పని చేయమంటున్నా? రౌడీజాలు, హరాస్మెంట్స్, మనకు సెక్యూరిటీ లేకుండా వ్యక్తులని పట్టుకోవడానికి పోతే అసలు పట్టుకొని పోయేటప్పుడు పోలీసు కానిస్టేబుల్ని మోటార్ సైకిల్ మీద చంపేసుడు ఎంత బాధాకరం.
అటువంటి మూర్ఖులని ఎక్కడ కూడా సహించొద్దు. మనోడైనా మీ అందరికీ చెప్తున్నా, వాడికి పర్మిషన్లు కావాల్సిందే. పాపం వాడు పట్టుకుంటూ పోతే వాడికి పొడి చేసింది ఆ ముస్లిం పిల్లవాడు ఎవడు. ఆ విధంగా ఆయనకు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నాం. మనమందరం కూడా మనిషికి ఇంత కంట్రిబ్యూషన్ చేసి ఆ పిల్లలకు చదువుకు గవర్నమెంట్ ఇస్తున్నది కానీ మనం ప్రోత్సహించాలి. ఎస్, మీరు మా కొరకు ప్రాణాలు తెగించి మీ డ్యూటీ చేశారు, మీకు ఇబ్బంది అయింది, మీరు చనిపోయారు, మేము అందరం ఉన్నామన్న మెసేజ్ పోవాలి. తప్పనిసరిగా ఇస్తున్నాం. మనం కూడా కొంచెం కంట్రిబ్యూషన్ చేద్దాం. చేసి ఇంకా వాళ్ళకు ఎస్ ఆ పిల్లలకు ఇచ్చుకుంటూ పోలీస్ వ్యవస్థకు కానీ ఇంకా ఏదైనా ఎస్ మా కొరకు చేసిన వాళ్ళకి మేము మీ కొరకు ఉన్నాము మీ అని ఒక మెసేజ్ పోవాలి మనం నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి. సరే, ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ కింద చూశారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు భారతదేశంలో ఈ మిల్క్ కంట్రోల్ చేయకుంటే ఎయిటీ పర్సెంట్ క్యాన్సర్ వస్తుందని చెప్పి, దాన్ని దృష్టిలో పెట్టుకొని మన విజయ డైరీ మన డైరీ, ప్రభుత్వం డైరీ, మన ప్రజల డైరీ, దాన్ని ప్రోత్సహిస్తున్నాం. తప్పనిసరిగా అది విజయ డైరీ కూడా కాదు, మన ఆరోగ్యం కాపాడుకోవటానికి తప్పనిసరిగా పాలు మీరందరి భోజనంలో కూడా వాడాలని, స్కూల్స్ కానీ ఎక్కడైనా కానీ నెయ్యి కానీ, ఇప్పుడు చీజ్ కూడా మొన్న చూసాం, చీజ్ అంతా డూప్లికేట్. ఒకళ్ళు అంటారు చూడు, నా దగ్గర ఇంత గీ ఉన్నది అంత గీ యాడికెళ్ళి వస్తుంది గీ, వాళ్ళే చెప్తున్నారు, వాడు అంతా జూటో చెప్తున్నారు. చీజు కూడా ఏదైనా మన అవసరము మన పిల్లలకు ఇటువంటి.
తీసుకో, మహారాజ్ దగ్గర ఉన్నది తీసుకో, చెప్పు తీసుకో.
చిన్నగా ఏంటంటే అది కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోతే నిమ్స్ హాస్పిటల్లో పెట్టినాం. పెట్టినప్పుడు నాకు సంబంధించినటువంటి చాలా మంది దగ్గర పోయినా నేను, ఎవరు కూడా నన్ను అప్పుడు ఆదుకోలేరు. సార్ దగ్గరికి వెళ్తే ఒకటే మాట మీద బాబు ఏమైందని చెప్పి అడిగేసి సడన్ గా ఇట్లా ఐదు నిమిషాలలో సంతకం పంపించి పంపిండి సారు. ఆ సార్కి నిజంగా వర్క్ లో సార్ పర్ఫెక్ట్ అనుకున్నాను. నిజంగా సార్ మీకు ఈ సభాముఖంగా మీకు చాలా రుణపడి ఉన్నాం సార్ మేము. ధన్యవాదాలు సార్, మీకు కూడా సార్ ధన్యవాదాలు. అది రాదు.
బాబు బీజేపీ వాళ్ళకి వచ్చినాయి, బీజేపీ వాళ్ళకి వస్తున్నాయి, కమ్యూనిస్ట్ వాళ్ళకి వస్తున్నాయి, అదేంది ముస్లిం పార్టీ ఎంఐఎం వాళ్ళకి వస్తున్నాయి, అందరికి ఇస్తున్నాం కదా. మన సాంప్రదాయం బీద వాళ్ళకు ఇవ్వాలి. నువ్వే పార్టీ, మా వాడు కావా, ఇదే సాంప్రదాయం. అవన్నీ మర్చిపోయినా మా అయ్యా. ఓటు వచ్చినప్పుడు ఒక పది రోజులు అని కానీ తర్వాత అన్ని మంచి కలిసి ఉండండి. లేనిపోని పంచాయతీలు వద్దు. ఇప్పటికే పరిస్థితులు బాగాలేవు, ఎవరికి జాబులు వచ్చేటట్టు లేవు. ఉన్న కాడికన్నా ఉన్నది మంచిగా చేసుకోండి, సరేనా? రైట్. చూడరా బాబు, ఇప్పటిదాకా చెప్పిన దానిలో మొరం కొట్టుకోండి ఎవరు వద్దన్నారు కానీ ఏడెనిమిది ఫీట్లు వేసేటోళ్ళు వద్దంటున్నారు. మనకు రోడ్డుకి కానీ ఇంకో దానికి కానీ దేనికన్నా ఇంకా పది ఏళ్ళలో మీకు మొరం దొరకదు. కొద్దిగా వినురా భయ్య. అందుకొరకే పది ఫీట్లు ఎనిమిది ఫీట్లు ఉంటే ఏడు ఫీట్లు మట్టి పోసి రెండు ఫీట్లు మొరం పోతీమని చెప్తున్నా. ఇంకా.